Welcome to I B T V. Guntur బ్రాడీపేటలోని గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రంలో ప్రముఖ సాహితీవేత్త మోదుగుల రవికృష్ణకు కొమ్మారెడ్డి కేశవారెడ్డి స్మారక సాహితీ అవార్డు ఘనంగా అందజేశారు. యూటీఎఫ్ సాహితీ స్రవంతి, ప్రజాశక్తి బుక్ హౌస్ రాష్ట్ర కమిటీల సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు నక్కా వెంకటేశ్వర్లు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షులు కెఎస్ లక్ష్మణరావు మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఒకటి నుంచి సాహిత్య రంగంలో కృషి చేసిన వారికి ప్రతి సంవత్సరం ఈ అవార్డు అందజేయడం కుటుంబ సభ్యుల మానవతా భావాన్ని తెలియజేస్తుందన్నారు. ఉపాధ్యాయ ఉద్యమ నేతగా, రచయితగా సేవలందించిన కొమ్మారెడ్డి కేశవారెడ్డి ఆదర్శప్రాయులని గుర్తు చేశారు.
అనువదించారు. అందులో వీరు కేశవరెడ్డి గారు భారతదేశ విద్యారంగ చరిత్ర అనే పుస్తకం రాశారు. నాకు కనుక అధికారం ఉంటే ఆ పుస్తకానికి నేను పిహెచ్డి ఇచ్చేవాడు. పిహెచ్డీ అంటే అయ్యే కదా, పిహెచ్డీ అంటే అయ్యే కదా, అదే యూనివర్సిటీ అంటే పిహెచ్డి అని అంత గొప్ప పుస్తకాన్ని రాశాడు, సాధికారంగా రాశాడు. వీటన్నిటికంటే ఒక గొప్ప విషయాన్ని మీకు చెప్తాను. ఎరిక్ హాబ్స్బామ్ అని ప్రపంచం గర్వించదగ్గ చరిత్రకారుడు ఒక ఆయన, ఎరిక్ హాబ్స్బామ్. ఆయన ప్రపంచ చరిత్ర, ఆధునిక ఐరోపా చరిత్ర మీద సాధికారంగా ఒక మూడు పుస్తకాలు రాశారు. చాలా గొప్ప పుస్తకాలు. The age of reason ఒక పుస్తకం పేరు. అట్లా మూడు పుస్తకాలు రాశారు.
అనువాదం కానీ, ఎవరైనా ఒక ప్రజాశక్తి బుక్ హౌస్ ఉన్నట్టు వాళ్ళు ఒక మంచి బుక్ ఇది, దీన్ని ఫలానా డేట్ లోపల ట్రాన్స్లేట్ చేస్తే బాగుంటుందని అడిగితే అదొక విద్యుత్ కాదు, తన బాధ్యతల, తన కుటుంబ బాధ్యతలా భావించి ఆ కర్తవ్యాన్ని నిర్వహించారు. అలాంటి ఒక మహనీయుడిని ఆ కుటుంబం గుర్తుపెట్టుకుని భవిష్యత్ తరాలకి, భవిష్యత్ సమాజానికి వారి యొక్క కృషిని ప్రతి సంవత్సరం గుర్తు చేసుకోవడానికి వీలుగా ఈ అవార్డుని వారు ప్రకటించారు. ఆ అవార్డుని మంచి వ్యక్తులు ఇవ్వడానికి, ఆ కార్యక్రమాన్ని నిర్వహించడానికి యూటీఎఫ్ ప్రజాశక్తి బుక్ హౌస్ ముందుకు రావడం గొప్ప విషయంగా భావిస్తూ, ఈరోజు నేను బాగా నాకు బాగా నచ్చిన వ్యక్తి రవికృష్ణ గారు. చాలా నిదానంగా ఉంటారు. ఎక్కడ ఆర్భాటం కానీ, ప్రచార దృక్పథం కానీ, అందరి ముందు కనపడాలనేటువంటి దృష్టి కానీ ఇలాంటి ఏమీ లేకుండా నిజాయితీగా తనకు ఇచ్చిన బాధ్యతని నిర్వహిస్తూ దాదాపు వంద పుస్తకాలకి సంపాదకీయుడు సంపాదకుడిగా వ్యవహరించారు.
ఎప్పుడెప్పుడో పురాతన కాలంలో ప్రచురించే పుస్తకాన్ని వాటిని వెలికి తీసి అందులో ఉన్న భాషని ఇప్పుడున్న ప్రజలు చదవలేరు, అర్థం చేసుకోలేరు అని ఆ భాషను కొంత మార్చి, సరళమైన భాషను మార్చి, ఆ భావజాలం మాత్రం మారకుండా అలాంటి పుస్తకాలు తీసుకుంటూ వారికి వివిఐటి విద్యాసాగర్ గారు, బొండా శ్రీకృష్ణమూర్తి గారు వారిద్దరు తోడు తోడు రావడంతో ఆ మహాకార్య మంచి పుస్తకాన్ని తిరిగి భవిష్యత్ తరానికి అందించే కార్యక్రమాన్ని వారు నిర్వహించడం గొప్ప పరిణామం.